తెలంగాణలో సినిమా అవార్డుల చరిత్రలో మరో కొత్త అధ్యాయం మొదలైంది. 14 ఏళ్ల తర్వాత ప్రభుత్వం సినీ కళను గౌరవిస్తూ Gaddar పేరిట ప్రతిష్టాత్మక అవార్డులను ప్రకటించింది. ఈ అవార్డుల ఎంపిక కోసం ఏర్పాటు చేసిన జ్యూరీకి ప్రముఖ నటి Jayasudha చైర్మన్గా నియమితులయ్యారు. 15 మంది సభ్యులతో కూడిన ఈ జ్యూరీ ఇటీవల ఎఫ్డీసీ కార్యాలయంలో సమావేశమైంది. ఈ సందర్భంగా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు మాట్లాడుతూ అవార్డుల ఎంపిక ప్రక్రియ నిష్పక్షపాతంగా జరగాలని, ఉత్తమమైన ప్రతిభకు గుర్తింపు దక్కేలా జ్యూరీ సభ్యులు పని చేయాలని సూచించారు. Jayasudha కూడా ఈ బాధ్యతను గౌరవంగా స్వీకరించినట్టు పేర్కొన్నారు. అవార్డుల విషయంలో పూర్తిగా నిజాయితీగా వ్యవహరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. Gaddar అవార్డుల కోసం ఇప్పటి వరకు 1248 విభాగాల్లో నామినేషన్లు వచ్చాయి. ఇందులో వ్యక్తిగత విభాగాల్లో 1172 నామినేషన్లు అందగా మిగిలిన 76 దరఖాస్తులు ఫీచర్ ఫిలిమ్స్, చిల్డ్రన్ ఫిలిమ్స్, డాక్యుమెంటరీలు, ఫిలిం క్రిటిక్స్, సినిమాపై రాసిన పుస్తకాలు వంటి ఇతర విభాగాల్లో అందాయి. దీంతో ఈ నెల 21వ తేదీ నుంచి జ్యూరీ సభ్యుల స్క్రీనింగ్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. తెలుగు సినీ రంగాన్ని మరింతగా ప్రోత్సహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఈ అవార్డులను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. Gaddar పేరుతో రాష్ట్ర స్థాయిలో అవార్డులు ఇస్తుండటంతో ఇండస్ట్రీలో ఇప్పుడు మంచి ఉత్సాహం నెలకొంది.